Greater వరంగల్లో బీఆర్ఎస్ కు బిగ్ షాక్ తగలనుంది. ఏడుగురు కార్పొరేటర్లు పార్టీని వీడారు. కాసేపట్లో వీరంతా కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. పార్టీ మారే కార్పొరేటర్లు ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి నేతృత్వంలో హైదరాబాద్కు చేరుకున్నారు. గాంధీ భవన్లో cm ravanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. కార్పొరేటర్ల చేరికకు సంబంధించి గాంధీ భవన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సూలి అందిస్తారు.
పట్టు కోసం congress party ప్రయత్నం చేస్తూ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన విజయంతో ఉత్సాహంతో ఆ పార్టీ ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు warangal కార్పొరేషన్కి సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్లు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి సమక్షంలో వాళ్ళందరూ కూడా ఈరోజు గాంధీ భవన్కి వచ్చారు. మరి కాసేపట్లో సీఎం సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి warangal వెస్ట్ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎంతమంది కార్పొరేటర్లు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు, ఎంత చెప్ప?
7 సిట్టింగ్ కార్పొరేటర్లు మరియు ఎక్స్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు చాలామంది కూడా సుమారు ఒక 27-28 మంది ఇలా ఉదయాన్నే పార్టీలో వస్తాం, బేషరత్గా మేము పార్టీలో జాయిన్ అవుతాం అని చెప్పడం వల్ల మేము కూడా ఆలోచించుకొని రమ్మని చెప్పడం జరిగింది.
ఈ వరంగల్లో కార్పొరేటర్ల నుంచి వరంగల్లో congress party operation Akarsh start చేసిందని చెప్పేసి అనుకోవచ్చా?
ఎందుకు అనుకోవాలి, గతంలో కూడా వచ్చిండ్రు, ఎలక్షన్స్ ముందు కూడా వచ్చారు కదా. లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ గారు, ఎక్స్ కార్పొరేటర్ రెండుసార్లు సీనియర్ నాయకు అబూబకర్ గారు, చాలామంది వచ్చిండ్రు ఎలక్షన్స్ ముందు కూడా. అప్పుడు గవర్నమెంట్ కూడా లేదు కదా. మా మీద నమ్మకం దాంతో రావటం వీళ్ళు తప్ప వచ్చే వాళ్ళైతే కండిషన్స్ పెట్టి ఎలక్షన్స్ ముందే తీసుకోవాలి. ఇప్పుడేం పనేం లేదు కదా, అయినా కానీ మేము తీసుకుంటున్నామంటేనే అది అర్థం చేసుకోవాలి.
ఇంకా 3-4 నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దాంట్లో భాగంగానే ముందస్తుగానే వీళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఒకటి.
నోటిఫికేషనే లేదు. నువ్వేమంటున్నా, అందుకే ఎలక్షన్ల ముందు కూడా జాయిన్ చేసుకున్నాం కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా వారం <clears throat> 10 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయని కూడా జాయిన్ చేసుకున్నాం.
ఇప్పుడు ఎక్కువ మంది వస్తున్నారు కాంగ్రెస్ పార్టీలోకి, అందుకే ఆపరేషన్ ఆకర్ష అని చెప్పేసి అని అంటున్నాం. అట్లాంటిది ఏమన్నా ఇంకా వీళ్ళతో పాటనే ఇంకెవరైనా వచ్చే ఛాన్స్ ఉందా?
ఏమి లేదండి, వాళ్ళది ఉత్త ఖాళీ క్యాసెట్ ఖాళీ డబ్బా అనేది అర్థమైపోయింది పబ్లిక్ లీడర్లకు అందరికీ. ఈ ఆల్టర్నేటివ్ దాంట్లో చూసుకోవాల్సింది వాళ్ళకి ఏమి ఇది లేకుంటున్నాయి కదా. ఇప్పుడు అందులో ఏమి నమ్మకం, ఇన్ని రోజులు బలవంతమో ప్రెజరు వాటితో వీటితో ఉన్నారు. ఇవాళ ఏమైంది, ఇవాళ ఒకసారి ఇదైపోయినాక ఇవాళ ఏమి లేదు, వీళ్ళు మాయ మాటలతో కడుపులు నింపటం తప్ప చేసేది ఏమి లేదనేది ప్రజలకు అర్థమైంది, నాయకులకు కూడా అర్థమైంది.
ఇప్పుడు కార్పొరేటర్లతో వరకేనా లేకపోతే ఇంకెవరైనా లీడర్లు వచ్చే అవకాశం ఉందండి?
చాలామంది ఉన్నారు, వాళ్ళని ఆలోచించి వెనక ముందు చూసి కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. చాలామంది అడుగుతున్నారు వస్తామని,
Warangal కి సంబంధించి ఇంకెవరెవరు జాయిన్ కాబోతున్నారు?
అది ముందెట్లా చెప్తారు? అది ఇప్పుడు వాళ్ళు వస్తా అని చెప్పిన వాళ్ళని ముందే బదనాం చేయకూడదు కదా. వాళ్ళు వచ్చే రోజు ముందు రోజు తప్పకుండా ఇప్పుడు మేము తీసుకొచ్చి ఇంతమంది వచ్చారు, 30 మంది, వాళ్ళందరినీ మీడియా ముందు తప్పకుండా ఫోటోలు తీస్తారు. వాళ్ళు వచ్చినాక రిలీజ్ చేస్తారు, తప్పకుండా మీడియాకి ఇస్తాం. వాళ్ళు చాటుకేం ఉండదు లేని, కానీ అయ్యే వరకైనా అది మనం ఇది కాకుండా వ్యూహం అనేది ఉంటుంది కదా.
మీరేమన్నా లిస్ట్ పెట్టుకున్నారా warangal నుంచి వీళ్ళని వీళ్ళని ఏమన్నా జాయిన్ చేసుకోవాలి అని చెప్పేసి అట్లాంటిది ఏమన్నా ఉందా?
మేము అడిగేది ఏం లేదండి, ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేవు, అడిగేది లేదు. వాళ్ళు బేషరత్ అన్కండిషనల్గా జాయిన్ అవుతామంటున్నారు. చాలా సంతోషం, రండి, మార్పు కోరుకుంటున్నాము, వచ్చింది.
తాము ఎవరిని బలవంత పెట్టట్లేదు, ఖచ్చితంగా వాళ్ళు మార్పు కోరుకుని తమ పార్టీలోకి అన్కండిషనల్గా వస్తున్నారు. వచ్చే వాళ్ళని ఎవరిని కూడా తాము అభ్యంతర పెట్టలేదు. ఖచ్చితంగా మార్పు కోసం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానంటే తాము ఆహ్వానిస్తామని చెప్పేసి కూడా నాయన రాజేందర్ రెడ్డి చెప్తున్నారు. Over to Hyderabad studio.